అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ పొట్టి కోడలు. వేణు తన భార్య అయిన దివ్య పొట్టిగా ఉన్నా కూడా తనకి నచ్చటంతో పెళ్లి చేసుకున్నాడు. దివ్య తన మంచితనంతో తన అత్తగారైన జానకికి ఎంతో నచ్చుతుంది. ఇలా ఉండగా ఒకరోజు వేణు తన ఆఫీస్లో ఉండగా తన కొలీగ్ ఒకరు వేణు దగ్గరికి వస్తారు. ఏ వేణు, నువ్వు కూడా పెళ్లి చేసుకుని మాలో ఒకటివయ్యావు. ఎలా ఉంది కొత్త జీవితం? ఈ సండే అందరం కలిసి ఫ్యామిలీతో పిక్నిక్ వెళ్ళాలనుకుంటున్నావు. నువ్వు కూడా నీ భార్యను తీసుకుని వచ్చి మా అందరికీ పరిచయం చేయాలి అని కొలీగ్ అన్నాడు. అప్పుడు వేణు, హో తప్పకుండా సంతోష్, ఇన్నాళ్ళు నేను బ్యాచిలర్ అని చెప్పి నన్ను మీ ఫ్యామిలీ పార్టీస్ అన్నిటికీ దూరం చేశారు. ఇక నుండి నేను కూడా ఫ్యామిలీనే కాబట్టి ఆ పార్టీస్ని నేను కూడా ఎంజాయ్ చేస్తాను అని వేణు చెప్పాడు. ఇక ఆదివారం రోజు అందరూ కలిసి ఒక పార్క్లో పిక్నిక్కి వెళ్లారు. వేణు తన భార్య అయిన దివ్యని తీసుకుని వెళ్ళాడు. దివ్య పొట్టిగా ఉండటంతో తన కొలీగ్ కావాలని వేణుతో, ఏంటి వేణు, పెళ్ళయి సంవత్సరకాలం కూడా అవ్వలేదు, అప్పుడే పాప, ఇంతకీ మీ భార్యది అని నవ్వాడు. ఆ మాటలు విన్న దివ్యకి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అందరూ సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఒక దగ్గర ఒక పెద్ద జైంట్ వీల్ ఉంటుంది. అందరూ అది ఎక్కుదామని వెళ్తే అక్కడ ఉన్న ఒక వ్యక్తి దివ్యని చూసి, ఇందులో చిన్నపిల్లలు ఎక్కకూడదు సార్ అని అంటాడు. అప్పుడు వేణు నవ్వుతూ, బాబు తను చిన్నపిల్ల కాదు, నా భార్య అంటూ పరిచయం చేస్తాడు. అలా ఆ రోజంతా ఎక్కడికి వెళ్ళినా తన హైట్ ప్రాబ్లం వల్ల ఇబ్బంది పడుతూనే ఉంటుంది దివ్య. తన కొలీగ్స్ కూడా వేణుని ఆట పట్టిస్తూనే ఉంటారు. ఆ మరుసటి రోజు దివ్య ఇంట్లో ఉండగా తను చీర కాకుండా డ్రెస్ వేసుకుని ఉంటుంది. ఆ డ్రెస్లో దివ్య నిజంగా ఇంకా చిన్నపిల్లలాగే కనిపిస్తూ ఉంటుంది. అప్పుడే కాలింగ్ బెల్ మోగుతుంది. బయటికెళ్ళి చూస్తే ఒకతను చేతిలో బుక్సు పెన్ను పట్టుకుని ఉంటాడు. అతన్ని చూసిన దివ్య
ఎవరండి మీరు? ఏం కావాలి?
అని అడుగుతుంది. అప్పుడతను, నా పేరు హరి, నేను జనాభా లెక్కల కోసం వచ్చాను. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళని విలువమ్మా అంటూ తన చేతికి ఒక చాక్లెట్ ఇచ్చాడు. అది చూసిన దివ్య
పెద్దవాళ్ళంటే పొడుగ్గా ఉండేవాళ్ళా లేక వయసులో పెద్దవాళ్ళా?
అని వెటకారంగా అడుగుతుంది దివ్య. వయసులో పెద్దవాళ్ళమ్మా
ఏ, నేనలా కనిపించడం లేదా?
అని దివ్య అడుగుతుంది. అప్పుడు ఆ ఆఫీసర్ దివ్య మెడలో ఉన్న తాళిబొట్టు చూసి, హో సారీ మేడం, మీ హైట్ చూసి చిన్నపిల్ల అనుకున్నాను అంటూ అతనికి కావాల్సిన డీటెయిల్స్ తీసుకుని వెళ్ళిపోతాడు. కోపంగా దివ్య వెళ్ళి ఇంట్లో కూర్చోగానే బయట కూరగాయలమ్మే బండి వెళ్తూ ఉంటుంది. అది చూసి దివ్య
అయ్యో, ఇంట్లో కూరగాయలు లేవు కదా, ఆ విషయమే మర్చిపోయాను. వెళ్ళి కొన్ని కూరగాయలు కొందాం.
అని కూరగాయల బండి దగ్గరకు వెళ్తుంది. దివ్య ఆ బండి కంటే తక్కువ పొడుగుండటంతో తనకేమో కూరగాయలు కనిపించటం లేదు.
బాబూ, కేజీ టమాటాలు ఇవ్వవా?
అని దివ్య అడుగుతుంది. అప్పుడు ఆ కూరగాయలమ్మే వ్యక్తి కేజీ కూరగాయలు దివ్యకిస్తాడు. దివ్య ఆ కూరగాయలు చూసి,
ఏంటయ్యా కూరగాయలన్నీ కుళ్ళిపోయినిచ్చావేంటి? కొంచెం చూసి మంచివివ్వు.
అప్పుడు ఆ కూరగాయలమ్మే వ్యక్తి, ఏంటమ్మా కుళ్ళిపోయిన కూరగాయలు ఇచ్చానా? అయితే నువ్వే మంచిగా ఉన్న కూరగాయలు చూసి తీసుకో అని ఆ వ్యక్తి దివ్య హైట్ చూసి వెటకారంగా అంటాడు.
అంటే ఏంటి, ఇప్పుడు నేను పొడుగ్గా లేను, నాకు కూరగాయలు కనిపించవనే కదా ఇలా మాట్లాడుతున్నావు? ఉండు, నీ పని చెప్తా.
అని ఇంట్లోకి వెళ్తుంది దివ్య. అప్పుడు ఆ కూరగాయలమ్మే వ్యక్తి దివ్యని చూస్తూ ఉంటే దివ్య ఇంట్లో నుంచి ఒక పెద్ద స్టూల్ తీసుకొచ్చి దానిపై నిలబడి మంచిగా ఉన్న కూరగాయలన్నీ చూసుకుని కొనుక్కుంటుంది. అది చూసి దివ్య అత్తగారైన జానకి
నా కోడలో పొట్టు పిల్లైనా గట్టి పిల్లే
అని అనుకుంటుంది. ఇక వేణు ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే దివ్య వేణు దగ్గరికి వెళ్తుంది.
ఏంటండి రోజు ఆఫీసేనా? రేపు మనందరం కలిసి ఏదైనా సినిమాకి వెళ్దామండి.
అని దివ్య వేణుని అడుగుతుంది. సరే వెళ్దాంలే, నువ్వు అమ్మ అందరూ రెడీ అయి ఉండండి అని వేణు చెప్తాడు. ఇక ఆ తెల్లవారే అందరూ సినిమాకి తయారయ్యి ఉంటారు. అప్పుడు దివ్య ఒక చిన్న స్టూల్ పట్టుకుని వస్తుంది. అది వేణు చూస్తాడు. దివ్య, ఈ స్టూల్ ఎందుకు తీసుకొస్తున్నావు
ఇదా? ఏం లేదండి, మీ అందరికీ ఆ సీట్లో కూర్చుంటే సినిమా కనిపిస్తుంది, కానీ నాకు కనిపించేది కదా, అందుకే ఆ సీట్లో ఈ స్టూల్ వేసుకుని కూర్చుంటే నేను కూడా హ్యాపీగా సినిమా చూడొచ్చు
అని దివ్య అంటుంది. అలా సినిమా హాల్లో కూడా దివ్య ఆ స్టూల్ వేసుకుని సినిమా చూస్తుంది. ఒకరోజు దివ్య పని మీద బయటకు వెళ్తే అక్కడ అందరూ చిన్నపిల్లల్ని స్కూల్కి బలవంతంగా తీసుకువెళ్తూ ఉంటారు. అక్కడున్నవారు దివ్యని కూడా చిన్నపిల్ల అనుకుని తనని కూడా బలవంతంగా స్కూల్కి తీసుకువెళ్తారు. అప్పుడు దివ్య అక్కడున్న టీచర్స్తో,
మేడం, నా పేరు దివ్య. మీరు అనుకున్నట్టు నేను చిన్నపిల్లని కాదు. నేను డిగ్రీ పూర్తి చేసి 4 ఏళ్ళు అవుతుంది. కావాలంటే మీకు నంబర్ ఇస్తాను, మా ఆయన వస్తాడు
అని దివ్య చెప్తుంది. అప్పుడు టీచర్ దివ్య దగ్గర ఉన్న నంబర్ తీసుకుని వేణుకి ఫోన్ చేస్తే వేణు వచ్చి దివ్యని తీసుకుని వెళ్ళిపోతాడు. అలా దివ్య తన హైట్ ప్రాబ్లం వల్ల ఇబ్బందులు పడుతూనే ఉంటుంది.
దేవుడా, నన్నెందుకు ఇలా పొట్టిగా పుట్టించో, నేనేం తప్పు చేశాను
అంటూ తనని తాను తిట్టుకుంటూ ఉంటుంది దివ్య. ఆ రోజు రాత్రి దివ్య ఇంట్లో పడుకుని ఉండగా కొందరు దొంగలు ఇంట్లోకొస్తారు. వాళ్ళని చూసి వేణు, జానకి వారికి ఎదురు తిరగ్గా వారిని కట్టిపడేస్తారు. అది చూసి దివ్య ఒక మూలన కూర్చుని ఉంటుంది. దివ్య పొట్టిగా ఉండటం వల్ల వారికి దివ్య కనిపించలేదు.
దాంతో వారు ఇంట్లో ఉన్న డబ్బు, నగలు అన్నీ దోచుకుని ఒక సంచిలో వేసుకుంటారు. దివ్య కూడా తనకున్న హైట్ వల్ల వెళ్ళి కావాలనే ఆ సంచిలో కూర్చుని ఉంటుంది. వాళ్ళ రహస్య స్థావరానికి వెళ్తారు. అక్కడ దివ్య చిన్నగా సంచిలో నుండి బయటకొచ్చి ఆ జాడ ఎక్కడ ఉందో తెలుసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్తుంది. వాళ్ళు దివ్య చెప్పిన ప్లేస్ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ దొంగలందరూ తాము దొంగతనం చేసిన వాటిని పంచుకుంటూ ఉంటారు. పోలీసులు ఆ దొంగలందర్నీ పట్టుకొని ఎవరి వస్తువులు వారికిచ్చేస్తారు. దివ్య చూపిన సాహసానికి తనకి బహుమతి కూడా ఇస్తారు. అప్పుడందరూ అది చూసి, ఇన్ని రోజులు మనం పొట్టిపిల్లాని ఏడిపించాం కానీ తను మనకంటే ధైర్యవంతురాలు అని ఆ ఊళ్ళో వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. అప్పుడు దివ్య కూడా తనకి ఉన్న ఆ హైట్ వల్ల మొదటిసారి మంచి జరిగినందుకు ఎంతో సంతోషంగా ఫీలవుతుంది
అవును, దేవుడు ఎవరికి తగ్గట్టే వారికిస్తాడు కావచ్చు. ఈరోజు నేను ఈ మంచి పని చేయడానికి ఆ దేవుడే నన్ను ఇలా పొట్టిగా పుట్టించాడేమో కావచ్చు. ఇక నుండి నేను పొట్టిగా ఉన్నాననే బాధ అవసరం లేదు. ఇలా నేను పొట్టిగా ఉండడం వల్ల కూడా కొన్ని మంచి పనులు చేయొచ్చు.
అని దివ్య తన మనసులో అనుకుంటుంది. ఇక ఆ రోజు నుండి ఇక తను పొట్టిగా ఉన్నాను అని బాధపడకుండా సంతోషంగా ఉండటం మొదలు పెడుతుంది దివ్య. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.